Next colour ice blue with green combination. Next design మంచి సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అండి ఇవి మొత్తం. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. అది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, స్టోన్ వర్క్తో దుపట్టా, కట్ వర్క్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అండి. చాలా సూపర్గా ఉంది క్వాలిటీ అయితే, ఫుల్ సాఫ్ట్ పట్టు లెహెంగాస్. సో మీకు ఇదంతా కనిపించేది మొత్తం జరీ అండి, మొత్తం జరీ వీవింగ్ అనమాట. సో పట్టు అయితే చాలా సూపర్గా ఉందండి, సాఫ్ట్ పట్టు అనమాట. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది చూడండి, స్టోన్ వర్క్. సో సాఫ్ట్ పట్టు లెహెంగాస్ కలర్స్ ఉన్నాయి, చూద్దాం one by one. Next lehenga అండి, లైట్ పిస్తా గ్రీన్ అనమాట. Light pista green, dark green combination. Next lehenga ice blue with peacock blue combination అనమాట. అన్ని సాఫ్ట్ పట్టు లెహెంగాసే అండి, చాలా సూపర్గా ఉన్నాయి. బట్ సింగిల్ పీసెస్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి పట్టు లెహెంగాస్లో. నెక్స్ట్ వచ్చేసి dark cream shade, cream with green combination అనమాట. సో మొత్తం మనకి ఇందులో కనిపించేది మొత్తం జరీ వీవింగ్ అండి, జరీ వీవింగ్ ఉంటుంది. సో ఇప్పుడు కనిపిస్తున్న కలర్ మీకు ఇప్పుడు ఎలాగైతే కనిపిస్తుందో ఆ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్ వస్తుందండి. Light pista with dark green, bottle green combination వస్తుంది. సో ఇది వచ్చేసి దుపట్టా, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చాలా బాగుందండి, మంచి లైట్ కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్తో అయితే ఉంది. సో మనకి ఇదంతా వచ్చేసి జరీ వీవింగ్ అండి, golden zari weaving, pure soft పట్టు lehengas. So next colour combination అండి, light green colour combination with దానికి వచ్చేసి ఆనియన్ పింక్ దుపట్టా అనేది వచ్చేసింది అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా, మంచి బ్రైడల్ వేర్ లెహెంగా. సో కంప్లీట్గా వర్క్ అనమాట, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట, కంప్లీట్గా వైట్ కలర్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్. సో కింద కూడా మనకి stone work with thread work అనేది వచ్చేసింది. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్లో వచ్చేసింది. Complete three piece set semi stitch lehenga. Dupatta చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, త్రీ పీస్ సెట్లో ఉన్నటువంటి lehenga, bridal wear lehenga. Next collection అండి, బ్రైడల్ వేర్ లెహెంగాస్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి కంప్లీట్గా వర్క్ ఉంటుందండి. సో ఈ విధంగా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. సో చాలా బాగుంటుంది. లెహెంగా మొత్తం వర్క్ వస్తుంది ఈ విధంగా, కంప్లీట్ లెహెంగా మొత్తం వర్క్ అనేది వచ్చేసింది. సో బార్డర్లో కూడా హెవీగా వర్క్ ఇచ్చారు, అంతా థ్రెడ్ వర్క్ అండి ఇది వచ్చేసి.
మనకి జార్జెట్ షిమ్మర్ క్లాత్లో ఉంటుంది. సో దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు మనకి. So three piece set semi stitched lehenga అండి. బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకోవాలి, లెహెంగా స్టిచ్ చేసి వచ్చేసింది. సో బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఫుల్గా ఉన్నటువంటి లెహెంగా అనమాట. అండ్ దుపట్టా చూద్దాము. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి ఇవి. లైట్ కలర్ కాంబినేషన్స్, యాక్చువల్గా లైట్ చాలా లైట్ కలర్ కాంబినేషన్స్ లా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ice blue colour dupatta. So combination అయితే చాలా బాగుంది, బ్రైడల్ వేర్ లెహెంగా. సో దుపట్టా కూడా మొత్తం వర్క్ అండి. ఇది వచ్చేసి టూ సైడ్స్ అనేది మనకి వర్క్ ఇచ్చారు, మధ్యలో బూటీస్, మొత్తం థ్రెడ్ వర్క్. నెక్స్ట్ కలర్ అండి, లైట్ గ్రీన్ అనమాట. సో మీకు కనిపిస్తున్న కలరే complete thread work bridal wear lehengas lehengas అండి. సో జార్జెట్ షిమ్మర్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా, చాలా లైట్గా చాలా బాగున్నాయి అనమాట. సో మనకన్ని పేస్టల్ షేడ్స్, ఇందులో వచ్చిన లెహెంగాస్ మొత్తం pastel shades, complete thread work అండి. ఇదంతా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద కూడా మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చిందనమాట డిజైన్ అనేది, బార్డర్ కూడా హెవీగా. అండ్ ఇందులో వచ్చేసి మనకి can can ఉంది. అండ్ లోపల కూడా ఇది వచ్చేసి can can పట్టి, లైనింగ్కి కూడా can can పట్టి ఇచ్చారు, పైన దానికి కూడా can can పట్టి ఇచ్చారు. సో ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా చూద్దాం ఒకసారి మనం. దుపట్టా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, టూ కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు అన్ని. సో పేస్టల్ షేడ్స్లో ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు లెహెంగాస్ అండి. సాఫ్ట్ పట్టు లెహెంగాస్. ఇదంతా మనకి జరీ బూటీస్ అనమాట. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది మీకు. ఇదంతా వచ్చేసి ఇవన్నీ జరీ బూటీస్. అండ్ కింద వచ్చేసి పట్టు అండి. ఇది మొత్తం మంచి సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా కూడా చాలా హైలైట్గా ఇచ్చారు చూడండి. సో దుపట్టా అయితే సూపర్గా ఉందన్నమాట, ప్యూర్ జార్జెట్ దుపట్టా. సో మనకి ఈ విధంగా దుపట్టా ఉంటుంది విత్ కట్ వర్క్ దుపట్టా అనమాట. ప్యూర్ పట్టు లెహెంగాస్. సో విత్ దుపట్టా అండి. ఒకసారి దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది, కట్ వర్క్ దుపట్టా అనమాట. Complete semi semi stitched three piece set. Next combination అండి, మంచి green with wine combination. So very special combination, green with wine combination. చూసారు ఇప్పుడు అర్థమైందిగా, సిక్స్ కలర్స్ కూడా వెరీ స్పెషల్ కలర్స్ అనమాట. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది మన దగ్గర.
సో మంచి సాఫ్ట్ బెనారసీ ఐటమ్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సాఫ్ట్ పట్టు, మొత్తం వీవింగ్ ఇదంతా పట్టు వస్తుంది. సో బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ అనేది వస్తుంది. Complete semi stitch three piece set. Next colour అండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. So Rama blue colour with wine combination, చాలా సూపర్ డిమాండ్ వచ్చే ఐటమ్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ వచ్చేసాయి చూడండి. ఫస్ట్ టైం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఈ కలర్ అనేది చాలా సూపర్. బయట చాలా బాగుంటుందండి ఈ కలర్, నా ఫోన్లో కొంచెం డల్ పడిద్ది, బయట చాలా బాగుంటుంది. వైన్ బ్లౌజ్ అనమాట. So wine dupatta, complete three piece set, మంచి పట్టు లెహెంగా. సో ఇవి ఒకసారి దుపట్టా కూడా చూసిద్దాము. సో ఇది వచ్చేసి దుపట్టా అనమాట, complete three piece set. So next combination అండి, pink and green combination, very famous combination అనమాట. సో మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అనేది వచ్చేసింది. సో చాలా సూపర్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా, హైలైట్ సిక్స్ కలర్ కాంబినేషన్ చేయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో లెహెంగా అండి, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్, చాలా సూపర్ కాంబినేషన్. చాలా మంది అడుగుతున్నారు ఈ కాంబినేషన్, మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మొత్తం బూటీస్, ఇది మీకు కనిపించేది మొత్తం బూటీస్, జరీ బూటీస్ అనేవి వస్తాయి. పట్టు బ్లౌ పట్టు బ్లౌజ్ వస్తుంది అండ్ దుపట్టా మంచి జార్జెట్ కట్ వర్క్ దుపట్టా అనేది వస్తుంది. సో ఈ విధంగా మనకు కంప్లీట్ త్రీ పీస్.
నెక్స్ట్ వచ్చేసి వైట్ విత్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. సో చాలా ప్లెజెంట్గా ఉన్నాయి లెహెంగాస్ కలర్స్. సో ఒకసారి చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇది వచ్చేసి దుపట్టా చూద్దాం మనం. సో ఇది వచ్చేసి దుపట్టా అండి, మంచి పెసర గ్రీన్ కాంబినేషన్లో ఉంది. వైట్ విత్ పెసర గ్రీన్ కదా, సో చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది లెహెంగా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. మనకి ఈ విధంగా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది crush lehenga. So semi stitched lehenga ఉంటుంది. సో లాస్ట్ కలర్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్.